మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల ఇరవై ఆరు. Hello friends, today my birthday, please bless me. స్టోరీలోకి వెళ్ళిపోదాం. డాక్టర్ విరాజ్ వైపు చూసి తనని జాగ్రత్తగా చూసుకోండి, మెడిసిన్స్ అనేవి తప్పకుండా టెన్ డేస్ వాడాలి, టూ డేస్ తర్వాత మళ్ళీ ఒకసారి తప్పకుండా హాస్పిటల్కి తీసుకురండి, డ్రెస్సింగ్ చేయాలి, మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ డ్రెస్సింగ్ చేయకండి అని చెప్పగానే ఓకే డాక్టర్ అని చెప్పి విరాజ్ వసు చేతిని పట్టుకుని బయటకు తీసుకుని వచ్చి బిల్ క్లియర్ చేసి కారు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. విరాజ్ వసు వైపు చూసి టూ అవర్స్ వరకు నీ నోట్లో నుండి ఒక్క మాట కూడా రాకూడదు, అర్థమైందా అని అనగానే వసు అలాగే అని చిన్నగా తలూపుతుంది. గుడ్, ఇంకా కారెక్కు అని డోర్ ఓపెన్ చేయగానే వసు కారెక్కి కూర్చుంటుంది. విరాజ్ కూడా కారెక్కి కారుని ఫ్లాట్ వైపుకి పోనిస్తాడు. విరాజ్ ఏమంటాడో అని వసు మనసులో భయపడుతూ ఉంటుంది. ఇంతలో పెయిన్ కిల్లర్ ప్రభావం వలన తన కళ్ళు నెమ్మదిగా మూతలు పడుతుంటే అలాగే విరాజ్ చేతి చుట్టూ తన చేతిని వేసి విరాజ్ షోల్డర్పై తలని ఆనించి కళ్ళు మూసుకుంటుంది. ఆలోచనలో ఉన్న విరాజ్ ఒకసారి వసు వైపు చూడగానే తను తన షోల్డర్పై పడుకుని ఉండడం చూసి విరాజ్ పెదవులపైన సన్నని చిరునవ్వు వస్తుంది. వసు వైపు తిరిగి తన నుదుటన చిన్నగా ముద్దు పెట్టుకుని నెమ్మదిగా వసు చెంపపై తన చేతిని వెయ్యగానే అప్పటి వరకు విరాజ్ ఏమంటాడో అని భయపడిన వసు మనసు కుదుట పడగా ప్రశాంతంగా అలాగే కళ్ళు మూసుకుని పడుకుంటుంది. అలా విరాజ్ హాస్పిటల్ నుండి కారుని ఫ్లాట్ వైపుకి పోనిస్తాడు. కొంత సమయం తర్వాత విరాజ్ కారు ఫ్లాట్కి చేరుకుంటుంది. విరాజ్ ఒకసారి వసు వైపు చూస్తాడు. తను పడుకుని ఉండడం చూసి నెమ్మదిగా వసుని సీట్లోకి అడ్జస్ట్ చేసి విరాజ్ కారు దిగి వసుని ఎత్తుకుని తన ఫ్లాట్కి తీసుకుని వెళ్ళి రూమ్లో పడుకోబెడతాడు. విరాజ్ వసుని బెడ్పై పడుకోబెట్టి కబోర్డ్ ఓపెన్ చేయగానే వసుకి మెలకువ వస్తుంది. వెంటనే లేచి కూర్చుని విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ కబోర్డ్ ఓపెన్ చేసి బ్యాగ్లో తన డ్రెస్సెస్ పెడుతుంటే వసుకి ఏమీ అర్థం కాదు. విరాజ్ ఎక్కడికి వెళ్తున్నాడో వసుకి అర్థం కాక మనసులోనే భయపడుతూ విరాజ్ వైపు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. అసలు ఏమైంది విజ్జు, ఎందుకు లగేజ్ బ్యాగ్ సర్దుతున్నాడు, నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్తున్నాడు? ఒకవేళ తనకి నాపైన కోపం వచ్చిందా, నాతో మాట్లాడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాడా అని అనుకోగానే వసుకి చాలా భయం వేస్తుంది. వెంటనే బెడ్పై నుండి లేచి పరుగున విరాజ్ దగ్గరికి వెళ్ళగానే తన దగ్గరికి వచ్చిన వసు వైపు చూస్తూ అప్పుడే లేచావా అని అడుగుతాడు విరాజ్.
వసు టెన్షన్గా విరాజ్ వైపు చూస్తుంటే వసు ఫేస్లో కనిపిస్తున్న టెన్షన్ చూసి విరాజ్ తన బ్యాగు క్లోజ్ చేసి వసు దగ్గరికి వెళ్ళి, నువ్విక్కడే కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తన బ్యాగు తీసుకోగానే వసు వెంటనే విరాజ్ చేతిని గట్టిగా పట్టుకుంటుంది. పాపం తనకి మాట్లాడాలని ఉన్నా కూడా మాట్లాడకూడదని తనకి ఏం చేయాలో అర్థం కాక విరాజ్ వైపు భయంగా చూస్తూ ఉంటుంది. వసు మనసులో ఉన్నది విరాజ్ చదివినట్టు, నేనేమి నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళడం లేదు, జస్ట్ ఫైవ్ మినిట్స్లో వస్తాను, ఎందుకు టెన్షన్ పడుతున్నావు, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను అని చెప్పి విరాజ్ తన బ్యాగ్ తీసుకుని వసు ఫ్లాట్ దగ్గరికి వెళ్తాడు. విరాజ్ని చూడగానే ధర్మేంద్ర లేచి నుంచుని రా అల్లుడు అని చిన్నగా నవ్వుతూ అంటుంటే, ఇప్పుడు మీకు ఎలా ఉంది మావయ్య అని అడుగుతాడు విరాజ్. నాకేం అల్లుడు, చాలా బాగున్నాను, నువ్వుండగా మాకు ఏమవుతుంది అని అనగానే విరాజ్ చిన్నగా స్మైల్ ఇచ్చి పార్వతి గారి వైపు చూసి, అమ్మమ్మ నేను వసు బయటకు వెళ్తున్నాం, మేము వచ్చేసరికి రేపు ఈవినింగ్ అవుతుంది, మీతో ఒక మాట చెప్పాలని వచ్చాను అని అనగానే పార్వతి గారు విరాజ్ చెంపలపైన తన రెండు చేతులను వేసి, సంతోషం బాబు, నువ్వు దాని మెడలో తాళి కట్టినా కట్టకపోయినా అది నీ భార్య, నువ్వు దాన్ని ఎక్కడికైనా తీసుకువెళ్ళొచ్చు, నాకెటువంటి అభ్యంతరం లేదు, ఏమంటావు ధర్మేంద్ర అని పార్వతి గారు అనగానే, అవునమ్మా, నా మేనల్లుడిపై నాకు పూర్తి నమ్మకం ఉంది, నా కూతురు నా మేనల్లుడి దగ్గర ఎంతో సంతోషంగా ఉంటుంది, నాకు ఎటువంటి అభ్యంతరం లేదు అని ధర్మేంద్ర అనగానే, సరే అమ్మమ్మ, వసు నా ఫ్లాట్లోనే ఉంది, తన కోసం డ్రెస్సెస్ తీసుకుని వెళ్దామని వచ్చాను, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి విరాజ్ వసు రూమ్లోకి వెళ్ళి కబోర్డ్ ఓపెన్ చేసి వసుకు సంబంధించిన టూ డ్రెస్సెస్ బ్యాగ్లో పెట్టి తనకి కావలసిన థింగ్స్ కూడా బ్యాగ్లో పెట్టి మళ్ళీ హాల్లోకి వచ్చి పార్వతి గారికి ధర్మేంద్రకి చెప్పి అక్కడి నుండి తిరిగి మళ్ళీ తన ఫ్లాట్కి వస్తాడు. విరాజ్ వచ్చే వరకు కూడా వసు అలాగే భయపడుతూ హాల్లో కూర్చుని ఉంటుంది. హాల్లోకి వస్తున్న విరాజ్ని చూడగానే అప్పుడు తన మనసు రిలీఫ్గా అనిపిస్తుంటే వెంటనే విరాజ్ దగ్గరికి పరిగెట్టుకుని వెళ్ళి విరాజ్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతుంది. వసు భయపడిందని విరాజ్కి అర్థమవుతుంటే విలియమ్స్ అని పిలుస్తాడు విరాజ్. విలియమ్స్ రాగానే విరాజ్ విలియమ్స్కి బ్యాగ్ ఇచ్చి కారు రెడీగా పెట్టు, మేము వస్తున్నాం అని చెప్పగానే విలియమ్స్ లగేజ్ బ్యాగ్ తీసుకుని అక్కడి నుండి కిందకి వెళ్ళిపోతాడు. విరాజ్ వసు తలని పైకెత్తి వసు ఫేస్ వైపు చూస్తుంటే వసు మాత్రం ఏమీ అర్థం కాక టెన్షన్గా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది.
వసు, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? ప్లీజ్ ఇప్పటి నుండి నువ్వెప్పుడు కూడా ఇలా టెన్షన్ పడడం, బాధపడడం లాంటివి చెయ్యకు, అర్థమైందా? నేను నిన్ను వదిలేసి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళను. నువ్వు నేను బయటికి వెళ్తున్నాం. మళ్ళీ మనం ముంబైకి రేపు ఈవినింగ్ తిరిగి వస్తాము, అర్థమైందా అని అనగానే వసు విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తుంది. ఎక్కడికి అని అడక్కు, చెప్తాను. నీకు నాతో రావడం ఇష్టమేగా అని విరాజ్ అడగగానే వసు విరాజ్ని గట్టిగా పట్టుకుని అలాగే ఉండిపోతుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు రెండు చెంపలపైన తన చేతులను వేసి వసు నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇప్పటి నుండి నీ కళ్ళల్లో సంతోషం మాత్రమే కనిపించాలి, ఎప్పుడు కూడా కన్నీళ్లు కనిపించకూడదు, అర్థమైందా? నా వల్ల ఇంకెప్పుడు కూడా నీ కళ్ళల్లో కన్నీళ్లు రావడానికి వీల్లేదు, రానివ్వను కూడా. ఆల్రెడీ నీకు కావలసిన డ్రెస్సెస్, థింగ్స్ అనేవి బ్యాగ్లో పెట్టాను, ఇంక వెళ్దామా అని అనగానే వసు చిన్నగా స్మైల్ ఇస్తుంది. విరాజ్ ఫ్లాట్కి లాక్ వేసి వసు చేతిని పట్టుకుని కిందికి వెళ్తాడు. ఆల్రెడీ విలియమ్స్ కారు డ్రైవింగ్ సీట్లో కూర్చుని రెడీగా ఉండడం వలన ఇంకా విరాజ్ వసుని తీసుకుని కారు బ్యాక్ సైడ్లో కూర్చుంటాడు. వసు అలాగే విరాజ్ పక్కన కూర్చుని విరాజ్ గుండెలపై తలవాల్చి కళ్ళు మూసుకుంటుంది. ఎందుకో ఇప్పుడు తన మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంటే అందులోనూ విరాజ్తో కలిసి తను బయటికి వెళ్తున్నానన్న ఊహ కూడా తనకి చాలా హ్యాపీనెస్ ఇస్తుంటే తల పైకెత్తి విరాజ్ వైపు చూస్తుంది. విరాజ్ కూడా వసు వైపు చూసి ఏంటి అని కళ్ళెగరేగానే వసు చిన్నగా నవ్వుతూ విరాజ్ బుగ్గపై ముద్దు పెట్టుకుని అలాగే విరాజ్ని పట్టుకుని విరాజ్ హృదయంపై తలవాల్చి ఉండిపోతుంది. విరాజ్ చిన్నగా నవ్వుతూ వసు చుట్టూ అలాగే చేతులు బిగించి, నీ కళ్ళల్లో ఈ హ్యాపీనెస్ చూడాలని అనుకున్నాను. మార్నింగ్ నుండి నీ ఫేసు డల్గా ఉంటే నేను ఎంత పెయిన్ అనుభవించానో నీకు తెలుసా? ఇప్పుడు నీ కళ్ళల్లో నిజమైన సంతోషం కనిపిస్తుంది. నీ సంతోషం కోసం నేను ఏమైనా చేస్తాను వసు. ఇంకిప్పుడు మనం వెళ్ళే ప్లేస్ నీకు చాలా బాగా నచ్చుతుంది. నిన్నంతా జరిగిన దానివల్ల నువ్వు చాలా డిస్టర్బ్ అయ్యావు. కొంచెం ప్లేస్ మారితేనే కానీ నీ మైండ్ డైవర్ట్ అవ్వదు. లేకపోతే ఇలాగే ఆలోచిస్తూ కూర్చుంటావు. అందుకే నీ మైండ్ని డైవర్ట్ చేయడానికి, నీ కళ్ళల్లో హ్యాపీనెస్ చూడడానికి ఇప్పుడు నేను బయటికి తీసుకువెళ్తున్నాను. తప్పకుండా ఈరోజు రేపు నీకొక బ్యూటిఫుల్ మెమొరీని ఇస్తాను వసు అని విరాజ్ అలాగే వసు తలపై ముద్దు పెట్టుకుని ఆలోచిస్తూ ఉండిపోతాడు. కొంత సమయం తర్వాత విలియమ్స్ కారాపి సార్ వచ్చేసాం అని అనగానే విరాజ్ వసు చేతిని పట్టుకుని కిందకి దిగుతాడు. వసుకి తన ఎదురుగా కనిపిస్తున్న చాపర్ని చూడగానే షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. మరి విరాజ్ వసుని ఎక్కడికి తీసుకువెళ్తున్నాడు? విరాజ్ వసుకిస్తున్న సర్ప్రైజ్ ఏంటో చూద్దాం. Next part Vikram Vaishnavi or Vasu Viraj ఎవరి సీన్స్ కావాలో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you very much.